హలో అండి, నేను మీ నరేష్. నేను ఒక కస్టమర్ ఇంట్లో నీళ్ళు రావట్లేదు, రెండు రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాను అని చెప్తే నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి చూస్తే సగం దూరం పైపు ఓపెన్లో ఉంది. ఇంకా అక్కడి నుంచి అయితే మొత్తం ఫ్లోరింగ్లో నుంచి కన్సీల్లో ఉండి ఈ పూల చెట్లు కింద నుంచి అయితే వచ్చిందనమాట. అది లోపల పూల చెట్ల కింద మట్టి ఉండటం వల్ల మొత్తం పైపు అయితే తినేసి బెజ్జాలు పడిపోయింది. ఇక నేను దాన్నైతే తప్పించేసి మోటార్ చెక్ చేస్తే మోటార్ బాగా లా బాగానే లాగుతుంది, మోటార్ ప్రాబ్లం అయితే కాదని డిసైడ్ అయిపోయాను. సరే అని చెప్పి నాకు డౌట్ వచ్చి మొత్తం పైపులు మొత్తం మార్చేశాను అనమాట. ఈ పైప్ లైన్ మార్చిన తర్వాత చూద్దామండి, పైప్ లైన్ మార్చిన తర్వాత కూడా రాకపోతే ఇంక మీరు గవర్నమెంట్ వాళ్ళతో బయట తవ్వించుకోండి అని చెప్పి చెప్పాను. అయితే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ బయట అయితే కాదు, లోపలే ప్రాబ్లం, ఈ పైపులు మారిస్తే నైంటీ పర్సెంట్ వచ్చేస్తాయని చెప్పాను. అట్లాగే పైపు మార్చుకున్న తర్వాత అయితే వాటర్ చాలా బాగా వస్తుంది, బయట కంప్లైంట్ లేదు. ఇది లోపల చెట్లో పూల చెట్టు కింద నుంచి పైపు రావటం వల్ల మొత్తం తుప్పు పట్టేసి తినేసి హోల్స్ అయితే పడిపోయినాయి. సెక్షన్ కదా, హోల్స్ పడితే వాటర్ అయితే రాదు, గాలి వస్తుంది. ఇక అందుకని చెప్పేసి దాన్ని కొత్త పైపులు అయితే మార్చాను. కొత్త పైపులు మార్చినాక వాటర్ చాలా బాగా అయితే వస్తుంది. వాళ్ళు నీళ్లు లేక రెండు రోజులు మూడు రోజులు బాగా ఇబ్బంది అయితే పడ్డారు. ఇక నేను పాత పైపు నుంచి ఇలా కొత్త పైపులు కనెక్షన్ అయితే ఇచ్చాను అనమాట. ఈ పైపులు మొత్తం పాత తీసిన పైపులు కట్ చేసి పక్కన అయితే పెట్టేశాను. ఇక మోటార్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత అయితే నీళ్ళు చాలా బాగా వస్తున్నాయి. సరే అని చెప్పి కాసేపు ట్రైల్ వేసి ఉంచాను అనమాట. ఇవన్నీ పాతవి తీసేసిన పైపులు ఇవన్నీ పైన ఓపెన్లో ఉన్నాయి, అవి మొత్తం కట్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు దాంతో వేరే శివాబల లాంటివి ఏవో చేయించుకుంటాము అని అన్నారు. ఇంకా అందుకని వాళ్ళకి మొక్కలు మొక్కలుగా కట్ చేసి మొత్తం ఇచ్చేసాను అనమాట. ఇక కొత్తగా పైపు మొత్తం ఇలా ఓపెన్లో పైనుంచి లాగటం అయితే జరిగిందనమాట. ఇక దీన్ని కన్సీల్ చేయటం కూడా కుదరదు, అందుకని పైనుంచే పైన ప్లాస్టిక్ పైపే కాబట్టి ఆ పైనుంచి వేసేసాను. తడిసినా ఏం కాదు, తుప్పు గిప్పు కూడా ఏమీ ఎక్కదు. అయితే ఇది వాళ్ళు మూడు రోజుల నుంచే చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇంట్లో పని చేసుకోవడానికి కుదరట్లేదు అన్నాడు. నాకు నైట్ ఫోన్ చేసి నేను పొద్దున్న వెళ్ళి వర్క్ అయితే చేశానండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.